15 ఏళ్లుగా లక్షల మంది ఆకలి తీరుస్తున్న శివరామకృష్ణ. ఆకలి అంటే చాలు, ఇంకో ముద్ద తిను అంటూ కొసరి కొసరి వడ్డిస్తారు కాకినాడకు చెందిన గొర్రెల శివరామకృష్ణ. నిన్నా మొన్నా కాదు, గత 15 సంవత్సరాలుగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అన్నార్థులకు భోజనం పెడుతున్నారు. ఈ కార్యక్రమానికి ఆయన NarayanaSeva అని పేరు పెట్టుకున్నారు. తాను వండిన ఆహారాన్ని ఒక ఎలక్ట్రికల్ ఆటోలో పెట్టుకుని ఊరూరా తిరుగుతూ భిక్షాటకులు, నిరుపేదలకు అన్నదానం చేస్తున్నారు రామకృష్ణ. అలాగే ప్రభుత్వ ఆస్పత్రుల వద్దకు వెళ్లి అక్కడి గర్భిణీలకు ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తారు. అయితే ఇదంతా ఎలా ప్రారంభమైందని అడిగితే, 15 ఏళ్ల క్రితం కాకినాడ ప్రాంతంలో పాటల పుస్తకాలు అమ్ముకునే ఒక వృద్ధుడు ఆకలితో సతమతమవుతున్న సందర్భాన్ని చూసిన తాను చలించిపోయినట్లు చెబుతున్నారు. అప్పట్నుంచి ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నట్లు ఆయన చెప్తున్నారు. రోడ్ల మీద, ఆస్పత్రుల వద్దే కాకుండా రామకృష్ణ తరచూ అరుణాచలం, షిరిడీ వంటి దేవస్థానాల దగ్గర అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటారు. అయితే ఈ సేవలన్నీ SaraswathiVidyaSevaSamithi పేరుతో చేస్తున్నారు. ఇప్పుడు గొర్రెల శివరామకృష్ణ పేరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బాగా సుపరిచితం. అందుకు ఆయన మంచి మనసు, సేవా కార్యక్రమాలే కారణం. ఇలాంటివారు మన చుట్టూ ఉండడం చాలా సంతోషించాల్సిన విషయం.